ఇదిగోండి, ఈ శారీకి అయితే మా అమ్మాయికి గాగ్రాకి బ్లౌజ్ అయితే తీసుకుందామని అయితే కూకట్పల్లి వెళ్ళాను అనమాట, KPHB. ఇంకా అక్కడైతే తీసుకున్నాను. ఇది శారీ వచ్చేసి దసరా అప్పుడు తీసుకున్నా అండి, కిసాన్ షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాను. ఇలా క్రష్ అనమాట. క్రష్ శారీకి ఇలా లేస్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా వచ్చిందండి దానికి డిజిటల్ ప్రింట్లో, అది తర్వాత చూపిస్తాను నేను. ఇవి 1000 అనమాట ఒక శారీ వచ్చేసి. దీని మీదకి వితికా షేరు ఉంటుంది కదండి, ఆమె సేమ్ ఇలాంటిదే బ్లౌజ్ వేర్ చేశారనమాట. సేమ్ ఇలాంటి లెహెంగా, ఇలాంటి బ్లౌజ్ అయితే మిర్రర్ వర్క్లో, నేను అది పిక్ సైడ్లో యాడ్ చేస్తాను. సేమ్ అలాగైతే చేశానమాట. అలా బ్లౌజ్ అయితే కుడదామనేసి మా అమ్మాయికి ఆ క్లాత్ అయితే సేమ్ ఎగ్జాక్ట్ అయితే దొరకలేదు. ఇగోండి ఇలా అయితే దొరికింది. ఎలా ఉందని కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా, ఇది రాసిల్క్ అండి. రాసిల్క్ పైన చికెన్ కర్రీ వర్క్, మళ్ళీ ఇలా ఇవి కుందన్స్ ఏమంటారు కదండి, కుందన్ బీడ్స్ ఏదో అంత ఐడియా లేదు నాకు, అవి అయితే వచ్చాయన్నమాట. ఇదైతే 1.5 మీటర్ అయితే తీసుకున్నానండి క్లాత్. ఇదిగోండి ఇది లెహెంగా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఎలా ఉంది కామెంట్ చేయండి. మ్యాచింగ్ ఓకేనా, సెట్ అయిందా చెప్పండి, ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే తీసుకుందండి. అక్కడ స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది కదా JNTUలో. ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంది, చాలా బాగున్నాయండి. KPHBలో మీకు ఐడియానే ఉంటుంది, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే. ఎంత ప్రైస్ పడి ఉంటాయో కామెంట్ చేయండి, నాకు గెస్ట్ చేయండి ఎంత ప్రైస్ ఉంటాయని. వాళ్ళు చెప్పడం అయితే ఎక్కువ ప్రైజే చెప్పారు. మీరైతే నాకు కామెంట్ అయితే చేయండి ఎంత పడి ఉంటాయని. అది కరెక్ట్ కాదని నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను, ఓకేనా. కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఎంత ప్రైస్ ఉంటాయో కామెంట్ చేయండి, ఓకేనా. బాగున్నాయండి, సేమ్ మ్యాచింగ్ అయితే తీసుకుంది, చాలా బాగున్నాయి అనమాట. నేనైతే పెట్టుకొని ఇలాంటివి మా అమ్మ అయితే యూజ్ చేస్తుంది. ఇక మాల్లో వచ్చేసి ఇది ఫౌండేషన్ అయితే తీసుకున్నా అండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఇది, చూద్దాం ఎలా ఉంటుందో. మామా ఎర్త్లో అండి ఇది, glow serum foundation with vitamin C turmeric అనమాట. వాళ్ళు మన స్కిన్కి పెట్టి చూస్తారు కదా, అప్పుడైతే చాలా బాగా అనిపించింది. 2x instant glow, made safe, 12 hours long stay అని అయితే ఉంది. చూద్దాం ఎలా ఉంటుందో. నా దగ్గర ఉన్నది ఇంతకుముందు అయిపోయిందనమాట. అందుకని ఇదైతే తీసుకున్నాను. ఎలా ఉందో వాడిన తర్వాత అయితే చెప్తానండి నేను, ఓకేనా? ఇక అయిపోయిందండి, మా బయటకైతే వెళ్ళి వచ్చేసాము. ఇంకా ఇవాళ మా క్రిస్మస్ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మీ డే ఎలా కంప్లీట్ అయింది అనేది కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఓకే అండి, బాయ్, గుడ్ నైట్, బాయ్.